Welcome to RL13 News. యాత శెట్టిబలిజ గౌడ ఈడిగా శ్రీశైలం సంఘాల పెద్దలు ఫాదర్స్ డే సంబరాలు నిర్వహించిన హైకోర్టు న్యాయవాది అండిబోయిన లక్ష్మి. కష్టాలు త్యాగాలకు ప్రతిఫలం ఆశించని వ్యక్తి నాన్న అని మాజీ రాష్ట్ర యాత కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర యాత సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు, ఏపీ హైకోర్టు న్యాయవాది అండిబోయిన లక్ష్మి అన్నారు. ఫాదర్స్ డే సందర్భంగా జీవీఎంసీ 72వ వార్డు ఉడా కాలనీ వారి నివాసం వద్ద యాత శెట్టిబలిజ గౌడ ఈడిగా శ్రీశైన కల్లుగీత కుల పెద్దలు 70 సంవత్సరములు పైబడిన సంఘ పెద్దలను అండిబోయిన అప్పారావు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సాల్వాతో పూలమాల వేసి బహుమతులతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అండిబోయిన లక్ష్మి మరియు ఆశాప్రియ మాట్లాడుతూ, అమ్మ నవమాసాలు మోసి జన్మనిస్తే బతుకంతా దారపోసి జీవితాన్నిస్తాడు నాన్న. స్వార్థం లేని ప్రేమతో గుండెలపై ఆడించి బతుకు మార్గం చూపే మార్గదర్శి నాన్న. వేలుపట్టి నడిపించిన దగ్గర నుంచి విద్యాబుద్ధులు నేర్పించి తన బిడ్డల ఎదుగుదలకు అహర్నిశలు శ్రమించే వ్యక్తి నాన్న. ఆయన త్యాగం, ఓర్పు వెలకట్టలేనివి, రుణం తీర్చలేనివి. అందుకే మన ఎదుగుదలలో, మన జీవితంలో ఇంతటి ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న తండ్రిని గౌరవించుకోవడం కోసం ఫాదర్స్ డే సందర్భంగా ఇంతమంది పెద్దలను సన్మానించి వారి యొక్క ఆశీస్సులను పొందడం అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వనుము నాగేశ్వరరావు, మల్లుల సూర్యనారాయణ, ఏవి రమణ, బొంతు కనకారావు, అండిబోయిన సన్ని, పితాని భాస్కర్, గెద్దాడ అప్పలరాజు, పోతల రమణ, మంగరాజు, బత్తిన రాము, పితాని శంకర్, పట్నాల అప్పలరాజు, లక్ష్మణ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు. సన్మాన గ్రహీతలు బత్తిన పరదేశి, నెల్లి సాధురావు, చెప్పిడి నాగరాజు, మల్లుల పెద్దిరాజు, సారిపిల్లి పైడయ్య, ఎలమంచిలి బాబురావు, వడిసెల రామారావు, వంగల నాగేశ్వరరావు, గెద్దాడ ఈశ్వరరావు, పట్నాల నూకాలు, నూకాలు సోమినాయుడు, కట్టా రాము, చిట్టిబోయిన అప్పారావు, రంగాల బాబురావు, మునుసా తాతారావు మరియు సంఘ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా వాళ్ళ యొక్క బాధ్యతను నిర్వహించి పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చి పిల్లల వాళ్ళ యొక్క బాధ్యతలు తీర్చుకొని పెద్దలుగా ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా యాత శెట్టిబలిజ గౌడ ఈడిగా శ్రీశైన సంక్షేమ సంఘం నుంచి కుల పెద్దలుగా ఉండి అన్ని ఏరియాల నుంచి కులం యొక్క అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తులు అందరూ అబోవ్ 70 ఏజ్ దాటిన పెద్దల్ని ఈరోజు పిలిచి వాళ్ళకి శాలువా కప్పి దండతో సన్మానించడం జరిగింది ఫాదర్స్ డే సందర్భంగా. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫాదర్ యొక్క గొప్పతనం చెప్పాలంటే కామన్గా పిల్లలందరూ తల్లి తనని ఎక్కువగా ప్రేమిస్తుందని అనుకుంటారు.
తండ్రి కనిపించకుండా ప్రేమించే వ్యక్తి, పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం వాళ్ళ ముందు కర్కశంగా ఉంటూ వెనకాతల వాళ్ళకి ఏం చేయాలి అని 24 గంటలు ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తండ్రి అని మనం చెప్పుకోవాలి. అలాగా ఆలోచించి వాళ్ళని వృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళ ముందు విలన్లుగా నిలబడే వ్యక్తులు తండ్రులు. ఇప్పుడిప్పుడు పిల్లలు తెలుసుకుంటున్నారు తన తండ్రి కొంచెం, వీళ్ళు కూడా పెద్ద అయ్యి తండ్రి హోదాకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది మా తండ్రి విలన్ కాదు హీరో అని. అంత గొప్ప వ్యక్తులు ఈ రోజు అందరూ 70 సంవత్సరాలు పైబడిన అంటే వ్యక్తులు ఇక్కడ మా కులానికి కానివ్వండి, పెద్ద తరానికి కానివ్వండి, హీరోలుగా నిలబడినటువంటి వ్యక్తులందరినీ తీసుకొచ్చి ఈ రోజు సన్మానం చేసుకోవడం. ఈ రోజు ఈ జాతికి నేను డైరెక్టర్ గా ఉండడం వలన మా కులస్తులు, మా జాతి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ఏరియాల్లో ఉన్నారు, మా జాతి ఎంత అభివృద్ధి చెందుతుంది, వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళని వృద్ధిలోకి ఏ విధంగా తీసుకురావాలని నేను డైరెక్టర్ పదవిలో ఉన్నప్పుడు చేసినప్పుడు వీళ్ళందరూ నాకు సపోర్టింగ్ గా ఉండి మన కులం తాలూకా స్థితి ఇది, మనం ఎలా చేస్తే మన కులం ఇంకా ముందుకెళ్తుందని మాకు గైడెన్స్ ఇస్తూ మమ్మల్ని నడిపించిన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంకో విషయం చెప్పాలి. మా వారు అండిబోయిన అప్పారావు గారి గురించి. అందరికీ తండ్రులు పిల్లలకి చేస్తారు, ఈయన మాత్రం నేను భార్య అయినప్పటికీ తండ్రిలాగా అన్నీ నాకు చేసిన వ్యక్తి. చిన్నప్పుడే పెళ్లి చేసుకొని నన్ను ఈ స్టేజ్కి హైకోర్టు న్యాయవాదిగా తీసుకొచ్చి రాజకీయంగా ఒక వృద్ధిలోకి ఒక పదవిని కూడా అలంకరించే విధంగా నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆయన భర్త అనడానికి లేదు, తండ్రిగానే మేము గుర్తించుకుంటాం ఎప్పుడూను. కాబట్టి ఈ రోజు ఈ ఫాదర్స్ డే సందర్భంగా ఆయనకి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం అండి. ఇలాంటి ఇంత పెద్ద గ్యాదరింగ్ లో ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంతమంది పెద్దల్ని ఇలా గ్యాదర్ చేసినట్టు ఫస్ట్ మనం thanks చెప్పుకోవాల్సింది అండుబోయిన అప్పారావు బాబాయ్ గారికి, లక్ష్మి గారికి. ఇంత షార్ట్ టైంలో చక్కగా హ్యాపీగా వీళ్ళ పిల్లలు కూడా బాగా కోఆర్డినేట్ చేసి షార్ట్ టైంలో అందరినీ గ్యాదర్ చేయడం అనేది చాలా షార్ట్ పీరియడ్ లో చాలా మంచి థాట్. ఇలాంటి థాట్ తో మనం అందరూ మనం ఇన్స్పైర్ అవ్వి ఇలాంటి చాలా కార్యక్రమం ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నెక్స్ట్, మోస్ట్ ఇంపార్టెంట్లీ నేను ఈ కులంలో పుట్టడమే నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను, ఫస్ట్ థింగ్. అండ్ ఇంతమంది పెద్దలతో పాటు మా ఫాదర్ తో కలిపి నేను ఈ ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం ఫస్ట్ టైం. ఎప్పుడు పర్సనల్ గా చేసుకోవడం అది ఓకే, బట్ ఇంతమంది నాన్నలతో కలిసి నాన్నతో కూడా చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా ఇమోషనల్ గా కూడా ఉన్నది అందరికీ.
నెక్స్ట్ అంటే చాలా మంది ఫాదర్స్ ఉంటారు. కొంతమంది ఫాదర్లు ఏం చెప్తారు, పిల్లల్ని కంటే చాలు, ఏదో వాళ్ళకి అలా నడిపించేస్తే వాళ్ళే చూసుకుంటారని కొంతమంది థాట్ ఉంటది. ఇంకొంతమంది కన్నాం కాబట్టి రెస్పాన్సిబుల్ గా వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలని కొంతమంది అనుకుంటారు. ఇంకా చాలా మంది ఉన్నారు, వీళ్ళు కనడం ఒకటే రెస్పాన్సిబిలిటీ కాదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు ప్రతి కష్ట సుఖంలో మనం ఉండి మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి చాలా మంది ఫాదర్స్ ఉంటారు. అలాంటి ఫాదర్స్ అందరికి హ్యాట్స్ ఆఫ్. ఏ ఆడపిల్లకైనా మగపిల్లడికైనా ఫస్ట్ హీరో ఎవరంటే ఫాదరే. తర్వాత రియల్ హీరోస్ వాళ్ళే, తర్వాత రియల్ హీరోస్ వస్తారు. సో ఇలాంటి రియల్ హీరోస్ తో ఇలా టైం స్పెండ్ చేయడం, మీ అందరి నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఒక టూ లైన్స్ లో మా ఫాదర్ కోసం చెప్పాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. యాక్చువల్లీ ఈ రోజు ఫాదర్స్ డే అని అందరికీ తెలుసు. యాక్చువల్గా నా దృష్టిలో ఫాదర్స్ డే అనేది ఒక రోజు కాదు, కానీ మనకున్న బిజీ స్కెడ్యూల్లో తండ్రికి thanks చెప్పుకోవడానికి టైం తీసుకొని అట్లీస్ట్ ఆయనతో ఒక్క రోజైనా మనస్ఫూర్తిగా మనం గడపడానికి దొరికిన ఒకే ఒక్క అదృష్టమైన అవకాశం ఈ రోజు. అందుచేత ఈ రోజు ఇంతమంది పెద్దవాళ్ళ మధ్యలో నేను మా తండ్రికి ఇంత గౌరవంగా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఏంటంటే, మా నాన్న నాకు ఎప్పుడు ఒకే విషయం చెప్పేవాళ్ళు, ఏదైనా నువ్వు చేస్తే నీ కోసం చేసుకోవడం చిన్న విషయం, మన కోసం మనం ఎవరైనా బతుకుతారు, మన కోసం, మన సొసైటీ కోసం, మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఎప్పుడు చేస్తా ఉండాలి. ఈ విషయాలన్నీ నాకు చిన్నప్పటి నుంచి, అందరికీ భగవద్గీత తెలిసే ఉంటది. భగవద్గీత అంటే ఏంటి? జీవిత సత్యం. నాకు తెలిసి కృష్ణుడు అర్జునుడికి ఒక్కసారి చెప్పుంటాడు, కానీ నేను పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు నాకు జీవితాన్ని నేర్పిస్తూ ప్రతి అడుగులోని నీకు విజయం వైపు అడుగు వేయాలి అంటే తండ్రి ప్రోత్సాహం, తండ్రి అడ్వైస్ చాలా ఇంపార్టెంట్. అలాంటిది ప్రతి విషయంలోనూ నేను చదువుకున్నప్పటి నుంచి, నా ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి, నేను ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ని, నేను ప్రస్తుతానికి అడ్వకేట్ని. నేను జాబ్ చేస్తున్నప్పుడు పిలిచి, నాన్న నువ్వు అడ్వకేట్ గా ఉంటే నువ్వు ఒక్కడే ఎదుగుతావు, నువ్వు సాఫ్ట్వేర్ డెవలపర్ గా ఉంటే నువ్వు ఒక్కడే ఎదుగుతావేమో, ఇటు రా, మన సొసైటీలో మనకి చాలా మంది సమస్యలతో ఉన్నారు, వాళ్ళందరూ మన దగ్గరకు వచ్చి మనకు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారంటే మనకంటూ ఇక్కడ చేసే రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ నెరవేర్చడానికి ఇంతమంది కృషి చేస్తున్నాం, నువ్వు కూడా వచ్చి ఒక చెయ్యి వేస్తే అందరూ కలిసి సమాజాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళగలం అని చెప్పి నన్ను తీసుకొచ్చి మీ అందరి ముందు నిలబెట్టి ఈ రోజు ఇలాంటి అదృష్టమైన అవకాశాన్ని నాకు ఇచ్చారు. నాకు ఎప్పుడు చెప్తుంటారు, నేను మా పెద్దవాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాను అని చెప్పి మీ అందరి గురించి నాకు ఎప్పుడు చెప్తానే ఉంటారు. మన కులంలో ఇంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, మనం ఎప్పుడు ఎటువైపు వెళ్ళినా సరే వాళ్ళు మనకి సలహాలు ఇస్తూ మన వెంటే ఉంటూ మనందరూ మంచిగా ఉండాలని, మనందరూ బాగా ఉండాలని చెప్పి కోరుకునే వ్యక్తులు చాలా మంది ఉన్నారు అని చెప్తుంటారు. అందుచేతే మా డాడీ ఇలా ఫాదర్స్ డే చేస్తా అన్న వెంటనే నాకు అదే అనిపించింది. మేము మీకోసం చేస్తున్నప్పుడు మీరు మీ తండ్రి సమానులైన వీళ్ళందరి కోసం ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి ఇంతమందిని సత్కరించుకోవడం అనేది జీవితకాలంలో దొరికే అదృష్టం లాంటిది. ఇలాంటి అదృష్టాలు ఎన్నో జరగాలని మేము కోరుకుంటా ఉన్నాము. మా డాడీ గురించి చాలా చిన్న విషయం చెప్తాను. తను ఖర్చు పెట్టుకోవడం కన్నా తను తెచ్చుకొని తనకున్న దాంట్లో తన వంతు సాయం తన ముందు ఎదుటి వారికి చేయగలిగితే మనందరూ ఎప్పుడు నవ్వుతూనే ఉండగలం అనేది చిన్న ఫార్ములా మా డాడీది. ఆయన ఎప్పుడు తెచ్చుకున్నా ఫస్ట్ తారీఖు జీతం రాగానే అందులో 30% డెఫినెట్ గా తీసి పక్కన పెట్టి, ఇది మన సమాజానికి, మనకు 70% నాకుంటే 30% నా సమాజానికి ఉండాలి అని చెప్పి ఆ ఆలోచన తెచ్చి మా అందరికీ ఆలోచనని చిన్నప్పటి నుంచి మాకు చెప్తూ మా అందరూ అదే పాటించే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దిన మా తండ్రికి ఈ రోజు అందరి తరపున నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.